మీరు ఎంత ప్రయత్నించినా మీరు చేసే పనులలో, వ్యాపారాలలో విజయం సాధించలేకపోతున్నారా? విజయం సాధించిన వాళ్ళందరూ అదృష్టవంతులు అని అనుకుంటున్నారా? అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి వాళ్ళందరూ విజయం సాధించారు అని అనుకుంటున్నారా? అదృష్టం కాదు, ఆలోచనలే అసలైన సక్సెస్ సీక్రెట్. ఇదే ఫాలో అయితే మీకు తిరుగుండదు. ఎంతోమంది సక్సెస్ కావాలని చూస్తారు, కానీ కొందరే అవుతారు. సక్సెస్ అయిన వాళ్ళు స్పెషల్గా ఏం చేస్తున్నారు? అదృష్టం, కష్టం పక్కన పెడితే వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళను ముందుకు నడిపిస్తుంది. మనస్తత్వ శాస్త్ర ప్రకారం మన ఆలోచనలే మన అలవాట్లుగా మారుతాయి. అలవాట్లే ఫలితాలను ఇస్తాయి. అందుకే కొన్ని చిన్న చిన్న మార్పులతో మీ మెదడుకు ట్రైనింగ్ ఇస్తే మీలో స్ఫూర్తి, క్రమశిక్షణ పెరుగుతాయి. సక్సెస్ కోసం మీ మెదడును సిద్ధం చేసే 5 చిట్కాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, మనతో మనం. మీరు మీతో ఏం మాట్లాడుకుంటున్నారు? ఇది మీ నమ్మకాన్ని బలంగా ప్రభావితం చేస్తుంది. ఇది నా వల్ల కాదు అనే ఆలోచనలు మెదడును ఒత్తిడిని పెంచుతుంది. అదే నేను ఇది నేర్చుకుంటాను అని అనుకుంటే సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చే రసాయనాలు విడుదలవుతాయి. ప్రతిరోజు ఉదయం మీ బలాలు, లక్ష్యాలు గుర్తు చేసుకోండి. కొద్ది రోజుల్లోనే భయం పోయి దాని స్థానంలో గట్టి పట్టుదల వస్తుంది. రెండవది, లక్ష్యాలను మనసులో చేరుకున్నట్టు ఊహించండి. సక్సెస్ అయిన చాలామంది ఈ టెక్నిక్ వాడతారు. దీన్ని కేవలం కలలు కనడం అనుకోకండి. మీరు లక్ష్యాన్ని సాధించినట్టు మనసులో స్పష్టంగా ఊహించుకుంటే నిజంగా మీరు పనిచేస్తున్నప్పుడు మీ మెదడు అదే విధంగా పనిచేయడానికి అలవాటు పడిపోతుంది. ఉదయం లేవగానే మీరు ఇంటర్వ్యూలో గెలిచినట్టు లేదా ఆ ప్రాజెక్టును పూర్తి చేసినట్టు కొన్ని నిమిషాలు ఊహించుకోండి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మూడవది, మైండ్ఫుల్నెస్తో ఏకాగ్రత. ఈ రోజుల్లో మన దృష్టి సులభంగా ప్రక్కకు మళ్ళుతుంది. అందుకే ఒక పనిపై దృష్టి పెట్టడం ఒక సూపర్ పవర్ లాంటిది. మైండ్ఫుల్నెస్ ద్వారా దీన్ని సాధించవచ్చు. అంటే మీ మెదడును గతం, భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ప్రస్తుత క్షణంపై ఉండమని నేర్పించడం. రోజుకు కనీసం 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని మీ శ్వాసపై దృష్టి పెట్టండి. ఇది ఒత్తిడిని తగ్గించి సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని, ఏకాగ్రతను పెంచుతుంది.
నాలుగవది, ఫెయిల్యూర్ను పాఠంగా నేర్చుకోండి. సక్సెస్ అయ్యే వాళ్ళు తప్పులు చేస్తే భయపడరు. దాన్ని ఒక పాఠంగా తీసుకొని ఆ తప్పుల నుండి నేర్చుకుంటారు. దీన్ని గ్రోత్ మైండ్ సెట్ అంటారు. ఆ ఆలోచన విధానం మీకు వచ్చే కష్టాలను అడ్డంకులుగా కాకుండా మరింత ఎదగడానికి మెట్లుగా చూడడానికి సహాయపడుతుంది. ఐదవది, సక్సెస్ అయిన వాళ్ళతో సహవాసం చేయడం. మీరు ఎక్కువ సమయం ఎవరితో గడుపుతారో వాళ్ళలాగే మీ అలవాట్లు, ఆలోచనలు మారుతాయి. అందుకే మీకు స్ఫూర్తినిచ్చే, మీకు సపోర్టు చేసే, మిమ్మల్ని ఛాలెంజ్ చేసే వ్యక్తులతో కలవండి. మీరు ఎవరితో ఎక్కువ కలిసి ఉంటే మీ మెదడు కూడా వాళ్ళ మంచి ఆలోచనలు, అలవాట్లను నేర్చుకుంటుంది. ఇది మీకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చి సక్సెస్ అయ్యేలా చేస్తుంది. మీ ఆలోచనలు మార్చుకోండి, మీ జీవితం మారిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారం కోసం క్రింద కామెంట్ చేయండి.